నమస్తే, మనము జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలంలోని కంచుపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు వెంకటేశ్వర్లు మనతో ఉన్నారు. ఈయన వచ్చేసి రెండున్నర ఎకరాలలో ఆయన పంటలు అనేది పండించడం జరుగుతుంది, వ్యవసాయం చేస్తున్నాడు. ఈయన వచ్చేసి రెండున్నర ఎకరాలలో ఒక ఎకరాలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఎకరాలో పత్తి అనేది వేయడం జరిగింది. జూన్ నెలలో ఈ యొక్క పత్తి అనేది వేసినాడు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఎకరన్నరలో మిర్చి పంట అనేది ఈయన వేయడం పంటలు వేయడం జరిగిందనమాట. ఈయన వచ్చేసి గత సంవత్సరంలో అంటే ఆఖరి మూమెంట్లో మిర్చి పంటకు ఈ యొక్క మహతి ఎకోటెక్ మందులు అనేది వాడడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా ఈ యొక్క మహతి ఎకోటెక్ కంపెనీలు కంపెనీ మందులు నానోగోల్డ్, తర్వాత నానోకేర్, ధరణి శుద్ధి ఈ మందులు అనేటివి ఈయన ఈయన పొలంలో వాడడం అనేది జరుగుతుంది. అసలు ఈయనకు మహతి ఎకోటెక్ మందుల గురించి ఎలా తెలుసుకున్నాడు, ఆ తర్వాత ఎలా తెప్పించుకున్నాడు, తర్వాత ఈయనకు ఎలా వాడుతున్నాడో, అవి వాడడం వల్ల ఈయనకు ఈయన పంట ఎలా వచ్చింది అనే వివరాలు కూడా స్వయంగా రైతుతో మనం ఆ రైతు వెంకటేష్ గారితో మాట్లాడి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు చెప్పండి, ఇప్పుడు మీరు మహతి అక్వాటెక్ కంపెనీ కంపెనీ మందులు వాడినారు కదా, అసలు ఈ మందుల గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
అవునండి. అంటే ఒకసారి మా అల్లుడు చెప్పిండు, ఇట్లా మామ ఇట్లా ఇవి ఒకసారి వాడి చూద్దామంటే, పోయిన ఇయర్ ఉండి మేము లాస్ట్ లాస్ట్ స్టేజ్లో కొట్టినాము నానో గోల్డ్ నానో కేర్ మిర్చికి కొడితే పూత కాయ కాయ పై పైన మంచిగా కాపులాగా వచ్చేసింది మాకు.
ఓకే.
దాన్ని చూసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కొడదామని ఈ సంవత్సరం తెప్పించినాము మేము పత్తికి మిర్చికి. మేము రెండున్నర ఎకరాలు ఉంది నాకు. పత్తికి ఇప్పుడు పత్తి పెద్దగా అయిపోయింది, దీన్ని కొడుతున్నాం.
అంటే మీరు ఈ సంవత్సరం మా పంటలు స్టార్టింగ్ నుంచి మొదటి నుంచి ఈ మందులే వాడుతున్నారా?
మొదటి నుండే వాడుతున్నాం ఇవి నానో గోల్డ్, నానో కేర్, ధరణి శుద్ధి, నాన్ వెజ్ ఇచ్చాము మేము.
ముందు మొదటి నుంచి మందులే వాడుతున్నారు. నాన్ వెజ్ నాన్ వెజ్ ఇచ్చి ఓకే.
నాలుగు సార్లు ఇది నానో గోల్డ్ నానో కేర్ కొట్టాము.
నాలుగు సార్లు స్ప్రే చేసినారు.
నాలుగు సార్లు స్ప్రే చేసినాం.
ఓకే. ధరణి శుద్ధి ఎన్నిసార్లు వాడినారు?
ద ధరణి శుద్ధి రెండు సార్లు ఇచ్చినాం మేము.
ఎకరానికి ఎంత డోసు లాగా ఇచ్చినారు?
ఎకరాకు ఒక ప్యాకెట్, కిలో ప్యాకెట్ లాగా ఇచ్చినాం ధరణి శుద్ధి.
Kilo packet. Okay okay.
ఇది నానో గోల్డ్ అయితే ఎకరాకు ఒక లీటరు ఒక లీటరు మేము వాడినాం.
ఎకరానికి ఒక లీటర్ చొప్పున మీరు వాడినారు. అంటే ఎకరానికి ఒక లీటర్ Nano gold, nano care ఎంత వాడినారు?
Nanocare half litre half litre వాడాం.
Nano care half litre వాడినారు. Okay okay. ఇది మన ధరణి శుద్ధిని మీరు పంట వేసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నుంచి ఇచ్చుకుంటూ వచ్చినారు?
పంట వేసినప్పుడు ఇరవై రోజులకు ఇచ్చినాం మేము ధరణి శుద్ధి.
ఇరవై రోజుల తర్వాత ధరణి శుద్ధి అనేది ఇవ్వడం అనేది ప్రారంభించినారు.
ధరణి శుద్ధి ఇచ్చినాం.
ఓకే, ఎన్నిసార్లు అలా మీరు అంటే ఇచ్చి ఇచ్చిన తర్వాత ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ
మళ్ళీ నెల తర్వాత ఇచ్చాము ఇంకో ఇంకొకటి.
మళ్ళీ నెల అంటే పంట వేసిన తర్వాత అంటే పది రోజులు గ్యాప్ ఇచ్చినారు అంతేనా? ఇరవై రోజులకు తర్వాత ఒకసారి ఇచ్చినారు, మళ్ళీ పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ
ఆహా ఇరవై రోజులు అయిన తర్వాత ఇది ఎక్కువనే ఇచ్చినాము, నెల తర్వాత ఇచ్చినాం మళ్ళీ నెల తర్వాత ఇచ్చినాం.
నెల తర్వాత ఇచ్చినారు.
అది వేసిన నెల తర్వాత భూమికి నెల తర్వాత ఇచ్చినాం మళ్ళీ.
ఓకే ఓకే, భూమి భూమికి భూమికి ఇచ్చినారు. అది మా పేస్ట్ లాగా ఉంటుంది కదా, మీరు దాన్ని ఎలా పంటకి ఇచ్చుకున్నారు?
అవు మేము మట్టిలో కలిపి మొత్తం వెదజల్లాము మన ఇట్లా పొలం అంతా చల్లేసినాం.
మట్టిలో కలిపేసి మొత్తం ఇది పొలం అంతా చల్లేసి ఎకల పొలంలో చల్లేసినారు
ఎకరా పొలంలో ఒక ప్యాకెట్ చల్లేసినాం.
చల్లినారు. ఇది మీరు పత్తి వేసినారు కదా, ఇది వర్షాధారం వేసినారా లేకుంటే వాటర్ దీనికి వాటర్ సోర్స్ ఉందంటారా?
లేదు వాటర్ ఉంది కానీ ఇంతవరకు వాటర్ కట్టలేదు, మాకు వర్షాధారం కిందనే పండిపోతుంది ఇప్పటికే, వర్షానికే పండిపోతుంది ఇప్పుడు.
కట్టలేదు. వర్షానికే పండిపోతుంది ఇప్పటికే. ఓకే ఓకే ఓకే. మీరు ఇప్పటికి నానోగోల్డ్ అంటే పంట వేసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నానోగోల్డ్ అనేది మీరు స్ప్రే చేయడం జరిగింది?
నానో గోల్డ్ ప పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నాం మేము, పదిహేను రోజులకు ఒకసారి.
పదిహేను రోజులకు ఒకసారి. అంటే నానోగోల్డ్ ప్లస్ ఇంకొకటి నానోకేర్, ఈ రెండు కలిపి వాడుతున్నారా?
నానో కేర్ రెండే రెండే కలిపి వాడుతున్నాం.
వాడినారు. ఇప్పుడు నాన్ వెజ్ ఎన్ని రోజుల తర్వాత వాడినారు?
నాన్ వెజ్ రెండు సార్లు వాడినా, ఒకసారి మధ్యలో గ్యాప్ ఇచ్చాము, ఇచ్చి వాడేసినాం. హాఫ్ హాఫ్ లీటరు దాంట్లో కలిపి వాడేసినాం.
వాడేసి. ఇప్పుడు ఈ పత్తి పంటకి ఓన్లీ మహతి ఎకోటెక్ కంపెనీ వారి మందులు వాడినారా లేకుంటే వేరే మందులు కూడా ఏమన్నా వాడినారా?
లేదు లేదు, మహాటెక్ వారి మందులే వాడినాం మేము, వేరే ఏం వాడలేదు.
ఇంకా వేరే అయితే ఏం వాడలేదు. మీరు ఇప్పుడు ఈ మహతి ఎకోటెక్ కంపెనీ మందులు వాడినారు కదా, నాన్న నాన్నకేరు ధరణి శుద్ధి నాన్ వెజ్ వాడినారు కదా, మీకు అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును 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 అవును.
అంటే మాకు బాగుందా?
నేను చాలా మంచిగా వస్తున్నాయి మాకు పంటలు, కా కాపు పూత బాగుంది, మంచిగా ఉంది.
బాగుంది. చెట్టు ఎదుగుదల కానీ బాగుందా?
చెట్టు ఎదుగుదల అంతా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
ఇది నానోకేర్ వాడినారు కదా మీరు, ఏమన్నా అంటే మీకు అంటే నల్లి ఇవి బాగా కంట్రోల్ అయిపోయినాయి నానోకేర్?
అవును, అవి ఏం ఇంతవరకు ఇంకా కనపడలేదు, లేదు అదే ఏం కనపడలేదు మాకు, ఒక పురుగు లేదు, ఏం లేదు మా దాంట్లో.
లేదు, అంటే మీరు మొదటి నుంచి వాడుకుంటూ వచ్చినారు కాబట్టి అనేది లేదన్నమాట. అది మీరు చేసిన ప్లస్. అదే అదే ఈయన వెంకటేశ్వరరావు గారు చేసిన ఒక మంచి పని ఏంటంటే మొదటి నుంచి కూడా వాడిన ప్రతిసారి nano gold plus nano care ఈ రెండు వాడుకుంటూ వచ్చినారు కాబట్టి ఈయన పొలంలో ఇంతవరకు అసలు నల్లి కానీ తర్వాత దోమలు కానీ ఆ రసం పీల్చే పురుగు కానీ ఏమి నా పంటకు రాలేదు అని చెప్పేసి చెప్తున్నాడు.
కేరు అవును, ఏం లేదు.
ఈయన చేసిన ఒక మంచి పని ఏంటంటే ఆ మొదటి నుంచి కూడా ఈ రెండు నానకేరు నానకే నానోగోల్డ్ రెండు కలిపి వాడడమే ఈ యొక్క రైతు వెంకటేశ్వర గారు చేసిన మంచి పని.
అవును,
కాబట్టి ఈయన ఈయనకు ఎలాంటి మరి నల్లి కానీ తర్వాత ముడత రోగాలు కానీ రసం పీల్చే ఏ కానీ రాలేదు, దోమ కానీ ఏమి కానీ ఎంత నీట్గా ఉందంటే పొలం అంత నీట్గా ఉంది.
ఏం ఒక ఒక దోమ కూడా లేదు, అసలు దోమ లేదు, ఏం లేదు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి? అంటే ఈ
నేను అసలు ఇప్పుడు ఇంతకుముందు దోమ, చిన్న చిన్న పురుగులు అవి ఉండేటివి ఇంగ్లీష్ మందులు కొట్టేటప్పుడు చాలా విపరీతంగా, అది పూతలలో కూడా నల్లి వచ్చేది. ఇప్పుడు అది కూడా లేదండి, ఏం లేదు అసలు, నల్లి లేదు, ఏం లేదు, ఇంత పురుగు బొక్క ఆకు రంధ్రం అనేది లేకుండా పోయింది ఇప్పుడు.
అది కూడా లేదు, బాగా నీట్గా ఉంది, బాగా నీట్గా ఉంది.
నీట్గా ఉంది మంచిగా.
మీరు గత పోయిన గ- గత సంవత్సరం అంటే ఇంతకుముందు అంతా కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు కదా?
కెమికల్ వ్యవసాయం.
ఆ కెమికల్ చేసే కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు ఇప్పుడు మనకి ఇది ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారు కదా, మీకు ఖర్చు అనేది ఎలా ఉండేది?
అసలు కెమికల్ ఖర్చు అనేది చాలా మాకు సగంలో సగం బెనిఫిట్ అండి.
చాలా బెనిఫిట్ ఉంది.
చాలా బెనిఫిట్.
ఆ.
ఎందుకంటే అది నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి అది వాడేవాళ్ళం, దానికి ఖర్చు బాగా వస్తుండే.
ఉమ్. ఉమ్.
ఇది ఎంత నానో గోల్డ్ ఐదు వందలు, నానో కేర్ వెయ్యి రూపాయలు, అది హాఫ్ ఇది వన్ లీటర్ వాడితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది.
ఉమ్. అవు. ఉమ్. అంతే. అంటే నానో కేర్ వెయ్యి రూపాయలైనా రెండు ఎకరాలకు వాడుకోవచ్చు అంటారు, అంతేనా?
రెండు ఎకరాలకు వాడుకోవచ్చు వాడుకోవచ్చు ఎకరానికి అదే అంతే.
వాడుకోవచ్చు కాబట్టి మనకు ఎకరానికి ఐదు వందలే ఖర్చు అంతే కదా? ఓకే ఓకే అండి.
ఒక ఎకరానికి పదహైదు వందల ఖర్చు వచ్చేస్తుంది మనకు కొట్టినప్పుడల్లా.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు మీకు ఎన్ని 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 సం- ఎన్ని నెలలు అయిందండి ఇది పంట ఈ వయసు ఇప్పుడు?
ఇది జూన్లో ఫస్ట్కు నాటినామండి.
జూన్ ఫస్ట్కి నాటినారు.
జూన్ ఫస్ట్కు నాటినాను.
ఆ.
ఇప్పుడు ఆగస్టు
ఆగస్టు అంటే దాదాపు మనకు రెండు నెలలు అవుతుంది, అంతేనా?
రెండు నెలలు అయిపోయింది.
రెండు నెలలు అయిపోయింది.
రెండు నెలలు అయిపోయింది.
అంటే ఈ ఈ వయసుకు తగ్గట్టు చెట్టు ఎదిగిందంటారా? ఎదిగిందా?
ఎది ఎదిగింది ఎదిగింది అండి.
వయసుకు తగ్గట్టు ఆ, ఎదిగింది బాగా చెట్టు.
వయసుకు తగ్గట్టు ఎదిగింది.
అంటే పూత కాపు విషయంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిగా ఉందండి. పూత కాపు కాయలు కూడా బాగా మంచిగా లావు ఉన్నాయి, నాణ్యత మంచిగా ఉంది, సైజు కూడా మంచిగా వచ్చింది.
చాలా బాగుంది, నాణ్యతగా ఉన్నాయి, బాగా లావు బాగా సైజులు బాగా వచ్చినాయి. ఆ, అలాంటి సైజులు వస్తే మీకు పత్తి కూడా మంచి రేటు పోయే అవకాశం ఉంటుంది కదా?
పత్తి పత్తి కూడా మంచిగా, అవును రేటు బాగా వస్తుందండి మాకు.
రేటు పోయే అవకాశం ఉంటుంది. ఆ, అంటే ఆ నీళ్లు పెట్టిన ఆ నీళ్లు బాగా సమృద్ధిగా పెట్టితే ఎలా ఉంటుందో అలా ఉందంటారు. అంటే వర్షాధారానికే అలా వచ్చింది పంట.
అట్లా వచ్చింది. అవును, వర్షధారానికే మాకు చాలా మంచిగా వచ్చింది.
ఆ, చాలా మంచిగా వచ్చింది. ఓకే ఓకేనండి. ఆ, ఇప్పుడు మీరు ఆ, ఈ నానో ఈ మహతి ఎకోటెక్ కంపెనీ మందులు ఎవరైనా ఇతర రైతులు వాడాలంటే మీరు ఏం చెప్తారండి? అంటే వాడొచ్చు అంటారా, వాడొచ్చు అంటారా?
వాడుకోవచ్చండి, చాలా చాలా మంచిగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఉమ్.
ఇంగ్లీష్లో మందుల కంటే దానికి కెమికల్ అవి ఇవి ఉంటాయి, మనుషులకు కూడా ఎఫెక్ట్ ఇస్తుంటుంది.
ఆ, అవును. ఆ, ఏం లేదు.
ఇవి అటువంటి ఏం లేదు, మనుషులకి ఎఫెక్ట్ ఉండదు, ఏముండదండి.
ఆ, వాడుకోవచ్చు.
చాలా మంచిగా వాడుకోవచ్చు, మనకు చాలా మంచిగా ఉంటుంది.
ఉమ్. ప్రధానంగా అండి ఇప్పుడు మనము చూసుకుంటే కెమికల్ వ్యవసాయం అనేది ఇప్పుడు మన రైతులు అనేది ఆ, ఏవైనా వాడతారు, అంటే వాడడానికి ఏదైనా వాడతారు రైతులు. వాళ్ళకి రైతులకి ఏం కావాలి, పెట్టుబడి పెట్టిన దానికి వాళ్ళకి రిజల్ట్ అనేది బాగుండాలి.
అది
మెయిన్ ఈ యొక్క మహతి ఎకోటెక్ కంపెనీ వాళ్ళు ఆ, ప్రధానంగా ఉండేది ఏంటంటే రేటు తక్కువ రేటులో ఉంది, తర్వాత వచ్చేసి రిజల్ట్ అనేది బాగుంది. రిజల్ట్ అనేది ప్రతి రైతు వాడిన ప్రతి రైతు మంచి సాటిస్ఫాక్షన్ అంటే ఆ, తృప్తికరంగా ఫీల్ అవుతున్నాడు. అంటే చాలా ఆ, బాగుంది. అంటే వాళ్ళ పెట్టుబడికి తగినట్టుగా ఆ యొక్క పంట అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి అంటే తక్కువ పెట్టుబడిలో వాళ్ళకు ఆ, ఆశించిన దానికన్నా ఊహించిన దానికన్నా అధికమైన ఆ, ఫలితాలు అనేది ఇక్కడ మనకు కానొస్తున్నాయి. ఒకసారి మీరు కావాలంటే చూడవచ్చు, ఇక్కడ కాయలు కానీ ఆ తర్వాత ఆ పూత కానీ ఆ పిందెల విషయంలో కానీ మనం ఒకసారి గమనించవచ్చు. ఇక్కడ చెట్లు కూడా కూడా చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఈ యొక్క పంట అనేది ఆ, ఉండడం జరుగుతుంది అనమాట. ఆ వెంకటేశ్వర గారు, ఇప్పుడు ఆ, ఇక్కడ కొంతమంది కొన్ని కొన్ని చోట్ల నేను గమనించాను, ఒక అన్నదమ్ముళ్ళ పొలం ఉందనుకోండి, పక్కన పక్కన వేసింటారు, పక్కన పక్కన వేసింటారు.
చెప్పండి. ఆ, అవునవును అవునవును
ఆ అన్ననేమో కెమికల్ ఇది మన మహతి ఒకటి కంపెనీ మందులు వాడింటాడు, మా తమ్ముడేమో కెమికల్స్ వాడింటాడు.
అవును ఆ,
నేను అటు చోట గమనిస్తే మన మహతి ఎకోటెక్ కంపెనీ మందులు వాడినది బాగా మంచి గ్రోతింగ్, బాగా ఎదుగుదల బాగుంటుంది అనమాట. కానీ అదేమో తక్కువ ఉంటుంది.
అవును అవును అవును
అట్లా డిఫరెన్స్ అనేది నేను చాలా చోట్ల అలా చూశాను. ఇక్కడ అలాంటి డిఫరెన్స్ ఏమైనా ఉందో మా రైతులకు చూపించడానికి
ఆ, ఉందండి మా దగ్గర కూడా. మేము మీట్ చేసినాము, నేను మా అన్న. పక్కనే ఇక్కడ దీని పక్కనే ఉంది. ఆ, వెళ్ళి చూద్దాం. ఆ, దాని డిఫరెన్స్ దానికి దీనికి డిఫరెన్స్ తెలిసిపోతుంది మనకు.
చూద్దామా డిఫరెన్స్ అనేది ఉంటుందంటారా? డిఫరెన్స్ ఓకేనండి, చూద్దాము ఒకసారి వెళ్ళి.
చూద్దాం.
మనకు ఇక్కడ అంటే వీళ్ళ అన్ననే మిర్చి పంటనే అన్నగారిది, ఇద్దరిది.
అవు, ఇద్దరిది మిర్చి.
ఇప్పుడు వీళ్ళ అన్నగారిదేమో మిర్చి పంట, ఆయననేమో కెమికల్ వాడినాడు, ఈయన ఈయన గారేమో మన మహాదేవ్ కంపెనీ మందులు వాడినాడు అనమాట మిర్చి పంటకే. కానీ వాళ్ళ అన్నకు పంటకు తర్వాత ఈయన గారి పంటకు చాలా డిఫరెన్స్ ఉందని చెప్పి చెప్తున్నాడు. మన ఆ డిఫరెన్స్ కూడా మనం వెళ్ళి గమనిద్దాం. ఇందాక మనము వెంకటేశ్వరరావు గారి పత్తి మనం పత్తి వీడియో మనం చూసాం కదా. ఇప్పుడు మనము పరశురాముడు గారి యొక్క మిర్చి పంటలో ఉన్నాం. మనము పరశురాముడు గారి యొక్క అన్న ఆ తర్వాత ఈయన ఇద్దరు ఇద్దరు మిర్చి పంటనే వేసినారు. పరశురాముడు గారు వచ్చేసి మన నానో గోల్డ్ని నారకు కూడా మరి స్ప్రే చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఇప్పటికి దాదాపు ఒక మూడు రౌండ్లు అనేది ఈ యొక్క మిర్చి పంటకు స్ప్రే చేయడం జరిగింది. మరి మా అన్న పంటకు తర్వాత నా పంటకు తేడా ఉంది, తేడా ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి పరశురాముడు గారు చెప్తున్నారు. అది ఎలా తేడా ఉంది, ఏం కథ అనేది మనం తెలుసుకుందాం. పరశురాము గారు, మీరు నారకు కూడా ఈ నానో గోల్డ్ అనేది స్ప్రే చేసినారా?
స్ప్రే చేసామండి.
నారకు ఎన్నిసార్లు చేసినారు?
మూడు రౌండ్లు చేసినామండి.
ఇప్పటికి ఈ మిర్చి మిర్చి పంట వేసి ఎన్ని రోజులైంది?
మిర్చి పంట వేసి దాదాపు ఒక ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు అవుతుంది.
ముప్పై రోజులు అవుతుంది. మీ అన్నగారు వేసి ఎన్ని రోజులైంది?
మా అన్నగారు వేసి ఇరవై ఐదు ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు. మరి అంటే మీ అన్న పంటకు మీ పంటకు తేడా ఉందంటారా?
నాకు చాలా ఉందండి, చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది. ఇప్పుడు మీ అన్న అంటే కెమికల్ వ్యవసాయం చేస్తున్నాడా? అంటే మనం వాడడం లేదు, మందులు వాడడం లేదా?
మన లేదండి, లేదండి, ఇంగ్లీష్ మందులు వాడుతున్నాడు,
ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు. మీరేమో ఓన్లీ అంటే మొదటి నుంచి ఇదే వాడుతున్నారా?
ఇదే వాడుతున్నాం.
మహతి ఎకోటెక్ కంపెనీ మందులు వాడుతున్నారా?
అవును.
ఇప్పుడు ఏమేమి స్ప్రే చేసినారు ఈ పంటకు మీరు? ఎన్నిసార్లు చేసినారు?
నానో గోల్డ్ నానో కేర్ ఒకసారి ఒక రౌండ్ స్ప్రే చేశానండి. ఇంకా రెండు రౌండ్లు వచ్చేసి ఓన్లీ నానో గోల్డ్ మాత్రమే వాడానండి.
నానోగోల్డ్ మాత్రం స్ప్రే చేసినారు. అంటే మీకు చెట్టు ఎదుగుదల ఎలా అనిపిస్తుంది అంటారా? బాగానే ఉందంటారా?
చాలా తృప్తి ఉందండి, బాగుంది.
చాలా బాగుంది. ఓకేనండి. ఒకసారి మీ అన్న అంటే ఇప్పుడు మీ పంట ఇప్పుడు మనం చూసినాం కదా, ఒకసారి మీ అన్నగారి పంట కూడా చూద్దామా ఎలా ఉంది ఏం కదా?
చూద్దామండి, చూద్దామండి.
ఓకేనా.
ఇదే ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి ఈ యొక్క పరశురాములు గారి యొక్క అన్నగారి యొక్క పొలం ఇది. పరశురాము యొక్క అన్నగారు కెమికల్ వ్యవసాయం చేస్తున్నారు. అంటే మన మహతి కోటెక్ మందులు అనేవి అసలు వాడడం లేదనమాట. ఆ తర్వాత వచ్చేసి పరశురాము గారు ఏం చెప్తున్నారంటే, ఆ మా అన్నకు నాకు వచ్చేసి దాదాపు ఒక ఐదు రోజులు ఆరు రోజులు గ్యాప్ ఉంది. అంటే నాటే నాట నాటడంలో ఆ ఇది ఒక ఆరు రోజుల, నాదొక ఆరు రోజుల ముందర నాటినాను, మా అన్న ఒక ఆరు రోజులు వెనక నాటినాడు. కాకపోతే నా నా పంట అనేది బాగా ఎదిగింది, తర్వాత మా అన్న పంట అనేది సరిగా ఎదగలేదు అని చెప్పేసి చెప్తున్నాడు. అదైతే మాత్రం వాస్తవం, ఎందుకంటే మనం కూడా గమనిస్తున్నాము. ఆ పరశురాము గారి యొక్క పొలంలో కూడా మనం గమనించడం జరిగింది. అదొక చెట్టు బాగా కట్టింది. ఇది వచ్చి ఇంకా ఈ పొలం అనేది ఇంకా చెట్టు సరిగ్గా కట్టలేదన్నమాట. అంటే ఇంకా అంటే ఐదు ఆరు రోజులు అయిందేమో నాటి అన్నట్టు అనే ఆ పొజిషన్లోనే ఇంకా ఉంది. అంటే చెట్టు ఎదుగుదల అనేది బాగుంది. ఇది మీ అన్నగారు మీ అన్నగారు అంటే ఈ మన మహాదేవ్ కోటెక్ మందులు వాడుతున్నారు, అసలు
అవునండి, వాడరండి, మొత్తం కెమికల్ మందులే వాడుతున్నారు.
కెమికల్ మందులే వాడుతున్నారు. Okay okay. అంటే మీ అన్నగారికి మీకు మధ్యలో ఎంత తేడా ఉందంటారు రోజు నాటే విధంగా నాట నాటడంలో?
ఒక ఆరు రోజులు ఎనిమిది రోజులు తేడా ఉంటుందండి అన్నగారికి.
అంటే మీకు అన్నగారికి ఎనిమిది రోజులు తేడా, ఆరు నుంచి ఎనిమిది రోజులు తేడా.
ఎనిమిది రోజులు తేడా, ఎనిమిది రోజులు తేడా ఉందండి.
ఇదండి గమనిస్తున్నారు కదా రై రైతన్నలు, మనం ఇప్పుడు స్పష్టంగా మనం తేడా అనేది గమనిస్తున్నాము. అంటే మా నానగోల్డ్, నానకేరు, మా ధరణి శుద్ధి వాడిన పొలాలకు తర్వాత కెమికల్ వ్యవసాయం చేసే పొలాలకు తేడా అనేది మనం ఖచ్చితంగా గమనిస్తున్నాం. ఆ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క తక్కువ ఖర్చు అనేది రైతుకు పెట్టుబడి అనేది చాలా తగ్గిపోతుంది. ఆ తర్వాత స్ప్రేకు స్ప్రేకు మధ్యలో చాలా గ్యాప్ అనేది రైతులకు వస్తుంది. అది చాలా బెనిఫిట్ అనేది చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే కెమికల్ వ్యవసాయం ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిందే. అదే ఇప్పుడు మన ఈ యొక్క మహాదేవి ఈ యొక్క కంపెనీ మందులు కనుక వాడితే పది నుంచి పదహైదు రోజుల గ్యాప్ అనేది వస్తుంది అనమాట, అంటే స్ప్రేకు స్ప్రేకు మధ్యలో. కాబట్టి ఇది రైతులకు చాలా ఫైనాన్షియల్ ఆర్థికంగా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఆ రైతన్నలు మనకు తక్కువ ఖర్చుతో మంచి దిగుబడులు అనేటివి రైతులు పొందుతున్నారు. ఎంతో మంది రైతులు మనం చూస్తున్నాం. ఆ ఎంతో మందిని రైతులకు మనం కలిసి వారి యొక్క పొలాలను కూడా చాలా గమనిస్తున్నాం. కాబట్టి ఆ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆ రైతన్నలు ఈ యొక్క తక్కువ ఖర్చులో లభించే మందులను మహాదేవ్ కోటెక్ మందులు, నానోగోల్డ్, మరియు ధరణి శుద్ధి, నానోకేరు, కప్ప, తర్వాత వచ్చేసి నాన్ వెజ్, ఈ యొక్క తక్కువ ఖర్చులో లభించే ఈ యొక్క ఆర్గానిక్ మందులు వాడి లాభసాటి వ్యవసాయంలో కొనసాగాలని కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్కారం.